ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ఒక పల్లెటూరి చిన్న ఇంట్లో శివన్న అనే కూలి ఉండేవాడు. ప్రతిరోజు కష్టపడి పనిచేసేవాడు. కానీ అదృష్టం మాత్రం అతని వైపు తిరిగి చూడలేదు. ఒకరోజు చలిరాత్రి ఆకాశాన్ని చూస్తూ అనుకుంటున్నాడు, ఎప్పటికి నా జీవితం ఇలానే ఉంటుంది, మార్పు ఎప్పుడు వస్తుందో దేవుడికే తెలుసు. అలా అనుకున్నప్పుడు ఆకాశంలో ఒక నక్షత్రం కదిలింది. అదే మార్పు సంకేతం. కొన్నిసార్లు మన జీవితంలో మార్పులు నెమ్మదిగా వస్తాయి, కానీ వచ్చాక మాత్రం మన దిశ మొత్తం మారిపోతుంది. ఈ వారం అటువంటి శుభ సూచనలు కొందరి జీవితాల్లోకి రానున్నాయి. మరి చూద్దాం, మేష మరియు వృషభ రాశుల వారికి ఈ వారం గ్రహాలు ఏం చెబుతున్నాయి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. అలా చూస్తేనే మీ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఈజీగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ఇక మొదటగా మేష రాశి గురించి మాట్లాడుకుందాం. మేష రాశి, ఈ రాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదం క్రింద జన్మించిన వారిని మేషరాశి వారి క్రింద పరిగణించబడతారు. ఇక మేషరాశి వారి లక్షణాలు మరియు స్వభావం చూసుకున్నట్లయితే మేషరాశి వారు ఆత్మవిశ్వాసం, ఉత్సాహం, ధైర్యం కలవారు. వీరు ఏ పని చేసినా సత్వర నిర్ణయం తీసుకుంటారు. అంటే వెంటనే నిర్ణయం తీసుకునే మనస్తత్వం కలిగి ఉంటారు. కొన్నిసార్లు ఆ ఆతురం తప్పును కలిగించవచ్చు. కానీ వీరి బలం ఏమిటంటే ఒకసారి విఫలమైనా వెనక్కి మాత్రం తగ్గరు. మేషరాశి పాలక గ్రహం కుజుడు. అందుకే వీరి మనసు యుద్ధ స్ఫూర్తితో నిండి ఉంటుంది. ఇక రాశి ఫలాలు అంటే ఈ వారం రాశి ఫలాలు ఎలా ఉన్నాయి అంటే, ఈ వారం మీకు శక్తి, ఉత్సాహం రెండూ పెరుగుతాయి. ఇటీవల రోజులుగా ఆగిపోయిన పనులు ఇప్పుడు తిరిగి ముందుకు కదలడం మొదలవుతాయి. ఉద్యోగం లేదా వ్యాపారంలో మీరు చూపిన కష్టానికి ఫలితం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా మంగళవారం మరియు బుధవారం రోజులు శుభప్రదం. కొత్త పనులు మొదలుపెట్టడానికి అనుకూలమైన సమయము ఈ 2 రోజుల్లో ఉంటుంది. ఇక సీనియర్స్ నుండి ప్రశంసలు కూడా వస్తాయి. బాధ్యతలు పెరుగుతాయి, కానీ మీరు వాటిని విజయవంతంగా పూర్తి చేయాల్సి మాత్రం ఉంటుంది. ఇక ఆర్థిక ఫలితాలు. ఈ వారం డబ్బు విషయాల్లో కొంత ఊరటనిచ్చే సమయం. ఇప్పటి వరకు ఆగిపోయిన రాబడులు కూడా వస్తాయి. కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించండి. కానీ ఆలస్యాలు ఉన్నా ఫలితాలు మాత్రం బాగానే వస్తాయి.
ఇక ఇప్పుడు ప్రేమ కుటుంబం ఎలా ఉంది అంటే, భార్యాభర్తల మధ్య స్నేహభావం పెరుగుతుంది. ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. చిన్న తరహా భిన్నాభిప్రాయాలు సులభంగా పరిష్కారం అవుతాయి. ఇక మానసిక స్థితి ఎలా ఉంటుంది అంటే, మధ్యవారం కొద్దిగా ఒత్తిడి అనిపించినా వారం చివరికి మీకు కొత్త ఉత్సాహం వస్తుంది. ఆధ్యాత్మిక ఆలోచనలు, పాజిటివ్ ఎనర్జీ మీ మనసును నింపుతుంది. ఇక సస్పెన్స్ లైన్ ఏంటి అంటే, ఇప్పటి వరకు మీరు ఎదురు చూస్తున్న ఆ శుభ సమాచారం ఏంటి అంటే, ఈ వారం చివరికి మీ చెవికి చేరే అవకాశం ఉంటుంది. జీవితంలో మార్పు కూడా మొదలవ్వబోతోంది. అది చిన్నదైనా కానీ మీ దిశను మార్చేస్తుంది. ఇక ఇప్పుడు వృషభ రాశి గురించి చూసుకున్నట్లయితే, ఈ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల క్రింద జన్మించిన వారిని వృషభ రాశి వారి క్రింద పరిగణించబడతారు. ఇక వృషభ రాశి వారి లక్షణాలు, స్వభావం ఎలా ఉంటుంది అంటే, వృషభ రాశి వారు శాంతం, స్థిరత్వం, నిబద్ధత కలవారు. వీరు ఒక పని మొదలు పెడితే చివరి వరకు పట్టుదలగా పూర్తి చేస్తారు. సౌందర్యం, కళ, విలాసం వీరికి ఇష్టమైన అంశాలు. వీరి పాలక గ్రహం శుక్రుడు. అందుకే వీరి మనసు మృదువుగా ఉంటుంది. కానీ అహంకారం తక్కువ మాత్రం అస్సలు ఉండదు. ఇక ఈ వారం రాశి ఫలాలు ఎలా ఉన్నాయి అంటే, ఈ వారం మీ జీవితంలో నిశ్శబ్దమైన కానీ శుభ ప్రవాహం మొదలవుతుంది. కొత్త అవకాశాలు మీ ముందుకొస్తాయి. ముఖ్యంగా వ్యాపారం లేదా సృజనాత్మక పనుల్లో ముందుకొస్తాయి. వృత్తిలో మీ ప్రతిభ గుర్తింపు కూడా పొందుతుంది. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడి అవి భవిష్యత్తులో ఉపయోగపడతాయి. ఇక ఆర్థిక ఫలితాలు చూసుకున్నట్లయితే, ఈ వారం ఆదాయం క్రమంగా పెరుగుతుంది. గతంలో పెట్టిన కృషికి ఫలితం కూడా వస్తుంది. కొత్త ప్రాజెక్టులు, డీల్స్ లాభదాయకంగా ఉంటాయి. కానీ ఖర్చులు కూడా పెరిగే సూచన ఉంది. కావున సంతులనం అవసరం. ఇక ప్రేమ కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే, కుటుంబ సభ్యుల మధ్య బంధం బలపడుతుంది. కొంతకాలంగా దూరంగా ఉన్న వ్యక్తితో మళ్ళీ సంబంధం మెరుగవుతుంది. ప్రేమలో ఉన్నవారికి మంచి కమ్యూనికేషన్ కూడా ఉంటుంది. ఇద్దరికీ ఒకరికొకరు అర్థం చేసుకునే సమయం ఇదే. అంటే ఈ వారంలోనే మీరు అర్థం చేసుకోవాలి. ఇక మానసిక స్థితి చూసుకున్నట్లయితే, చింతించకుండా మనసును ప్రశాంతంగా ఉంచండి. చిన్న నిరుత్సాహాలు వచ్చినా చివరికి అన్నీ మీకు అనుకూలంగానే మారుతాయి. వృషభ రాశి వారికి ఈ వారం సహనం అనే ఆయుధం ఎంతో ఉపయోగపడుతుంది.
ఇప్పటి వరకు కనిపించని ఒక ద్వారం ఈ వారం మీకు తెరుచుకుంటుంది. అది అవకాశమా లేదా పరీక్ష చూద్దాం. దాన్ని మీరు ఎలా ఎదుర్కొంటారు, అది మీ జీవిత దిశనే నిర్ణయిస్తుంది. జీవితం అనేది ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఒక వారం మనం పరీక్షలు ఎదుర్కొంటాం, మరో వారం ఆ పరీక్షలకే ఫలితాలు వస్తాయి. అదే ఈ నవంబర్ 4వ వారం మేష మరియు వృషభ రాశి వారికి ఆ మార్పు మొదలయ్యే సమయం. మేషరాశి వారు ధైర్యవంతులు. వీరికి ఏ సవాలు వచ్చినా నేను చెయ్యగలను అనే నమ్మకం ఉంటుంది. ఇప్పుడు ఆ నమ్మకం ఫలితం ఇవ్వబోతోంది. మీ ప్రయత్నం ఇప్పుడు దేవుని దయతో కలవబోతోంది. మీ ముందున్న తలుపులు ఒక్కొక్కటిగా తెరుచుకుంటాయి. వృషభ రాశి వారు సహనం కలవారు. నిశ్శబ్దంగా కష్టపడతారు. మాట్లాడేదానికన్నా పని చేయడమే ఇష్టపడతారు. ఇప్పుడు ఆ సహనం ఫలితం ఇవ్వబోతోంది. మీకు కనబడకపోయినా గమనించకపోయినా విశ్వం మీకోసం పనిలో ఉంది. మీ జీవితంలో ఒక కొత్త దిశ, ఒక కొత్త అవకాశం క్వైట్లీగా వస్తుంది, అంటే నెమ్మదిగా వస్తుంది. ప్రతి ఉదయం లాగానే ఈ వారం కూడా మీ జీవితంలో ఒక కొత్త ఉదయం కూడా అవ్వవచ్చు. మీరు చేయాల్సిందల్లా మనసులో విశ్వాసం పెట్టుకోవడం, సానుకూలంగా ఆలోచించడం, చిన్న చిన్న విజయాలను కూడా ధన్యంగా భావించడం. జీవితం అనేది కేవలం ఫలితాల గురించే కాదు, ఆ మార్గంలో మనం పొందే శాంతి గురించి కూడా. కాబట్టి ఈ వారం మీరు చేసే ప్రతి అడుగు, ప్రతి మాట, ప్రతి ఆలోచనలో శాంతి, ప్రేమ, ధైర్యం ఉండాలి. అప్పుడు గ్రహాలు కూడా మీకు అనుకూలంగా మారుతాయి. శుభం. మీ జీవితం ఆనందం, ఆరోగ్యం, ఆత్మవిశ్వాసంతో నిండిపోవాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే గనక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీ రాశి ఏంటో మరియు ఓం నమ శివాయ అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి.